Welcome to our channel. Dhanush Rashi వారి వారఫలాలు. ధనస్సు రాశి వారికి ఈ వారంలో రెండు విషయాలలో భారీ ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. ఈ డిసెంబర్ నెల ఒకటో నుండి డిసెంబర్ నెల ఏడవ తారీఖు వరకు ఉండే గ్రహగతుల ఆధారంగా ఈ రాశి వారికి ఈ వారం ఏ విధంగా అయినటువంటి శుభ అశుభ ఫలితాలు జరగబోతున్నాయి అనే విధంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచారిస్తుంది. రెండవ స్థానంలో శుక్రుడి యొక్క గ్రహస్థితి, తృతీయ భాగంలో శనీశ్వరుడు, వచ్చినటువంటి గురువు, అలాగే ఈ వారం ఉండేటటువంటి చంద్రగ్రహణంతో కలుపుకొని నాలుగు గ్రహాలు అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. ప్రత్యేకమైన అర్ధాష్టమ రాహువు, వ్యయ రవి గురువుల యొక్క సంచారణం ఈ వారం అంతా ప్రతికూలంగా ఉండబోతుంది. అనుకూలించే గ్రహాల యొక్క సంచారం బాగుండటం వలన ఈ వారం మీకు పాజిటివ్గానే కనిపిస్తుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాలలో ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. గత వారాలతో పోల్చుకుంటే ఈ వారం మీకు ఆర్థికలు అనుకూలించే సమయం. కొన్ని కొన్ని సందర్భాలలో ఆర్థికంగా పెరగటానికి చేసేటటువంటి ప్రతి చర్య మంచి ఫలితాలను తీసుకురాబోతుంది. ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఇలాంటివి కూడా కనిపించటం లేదు. కొంత నీరసం వంటివి, కొంచెం బద్ధకంగాను, అహం అనేది మీలో కనిపించకపోవటం వంటివి, అలాగే ఎక్కువగా నిద్ర వస్తుండడం వంటివి సాధారణమైన లక్షణాలు. అంతేకాక చర్మ సంబంధిత సమస్యలు కానీ, కంటి సమస్యలు కానీ, తలనొప్పి వంటివి కానీ కొంచెం ఎక్కువగా బాధిస్తుంటాయి ఈ వారంలో. అలాగే ఉద్యోగ వ్యాపారానికి సంబంధించిన వంటివి సానుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క మార్పు కోసం ప్రయత్నించే వారికి మంచి ఫలితాన్ని, మంచి శుభవార్తలు వినడానికి ఉంటుంది. విద్యార్థులకు కూడా ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండబోతుంది. ఈ వారంలో మీకు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించటానికి అమ్మవారిని పూజించండి. ఈ ధనుస్సు రాశి వారికి రెండు విషయాలలో భారీ ప్రమాదం పొంచి ఉంది. అలలో ఈ ధనుస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి వ్యయమున రవి కానీ, అర్ధాష్టమ రాహు కానీ కుటుంబపరమైన విభేదానికి ఎక్కువ కారణం అవుతుంటారు. అంటే పన్నెండవ స్థానమున రవి బంధు కలహముగా ధనాన్ని ఖర్చు చేస్తారు. అర్ధాష్టమ రాహు పరంగా కుటుంబపరమైన సమస్యలు వంటివి తీసుకురావటానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు విషయాలలో ఈ వారం మీరు ప్రవర్తించే తీరు పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇలా ధనస్సు రాశి వారు ఈ వారం మంచి ఫలితాలు తీసుకువస్తాయి. ఈ వారం మీకు కలిసి వచ్చేటటువంటి రోజుగా శుక్రవారంగా చెప్పవచ్చు. ఇలా అమ్మవారికి పూజించటం, రాహుకాల సమయంలో అమ్మవారికి దీపం పెట్టడం వంటివి చేస్తూ ఉండండి. ఈ వారం మీకు మంచి ఫలితాలను తీసుకురాబోతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.